Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం బేసిక్ చుక్కకూర కూర లేదా చుక్కకూర టమాటా కూరని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆ చుక్కకూర కూర మాకు తెలుసులే మాధవి అనుకునే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయచ్చు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మరి తయారీ విధానాన్ని చూడండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ పోపు దినుసులని లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా కాస్త వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడాలి అంటే కొద్దిగా సాల్ట్ వేయండి, తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా అనండి, వీడియోలో చూపిస్తున్నట్లు బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు దీంట్లో chukka kura వేసుకోవాలి. నేను 4 కట్టలు చిన్న సైజువి తీసుకున్నానండి. 4 కట్టల చుక్కకూరని శుభ్రంగా కడిగిన తర్వాత నేను ఇలా కట్ చేసుకొని ఈ చుక్కకూర మొత్తాన్ని వేసుకుంటున్నాను. చుక్కకూర మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ప్యాన్కి మూత పెట్టేసి చుక్కకూర బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు చూడండి, సుమారుగా ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. చుక్కకూర బాగా మెత్తగా మగ్గిపోయింది కదా. చుక్కకూర ఉడకడానికి పెద్ద టైం తీసుకోదండి, చాలా ఈజీగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా అనండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు చుక్కకూర ఇలా మెత్తగా అయిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు తీసుకున్న చుక్కకూర క్వాంటిటీని బట్టి, పులుపుని బట్టి కారం యాడ్ చేసుకోండి. కాస్త పుల్లగా ఉంది అంటే కొద్దిగా కారం ఎక్కువ పడుతుందండి, చూసుకొని కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఆ పులుపుకి తగ్గ ఉప్పు కారం ఉంటేనే మీకు కూర రుచిగా ఉంటుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు మగ్గనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు 1 నిమిషం తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, చుక్కకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి త్వరగా అయిపోయిందండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. ఇలా రెడీ అయిన కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.